మీరు బిలియనీర్ కావాలనుకుంటున్నారా? అయితే డబ్బు సంపాదించడం కంటే ముఖ్యమైనది విజయవంతమైన అలవాట్లను అలవర్చుకోవడం. ఇప్పుడు మనం బిలియనీర్లు ప్రతిరోజు చేసే 7 గొప్ప అలవాట్లు తెలుసుకుందాం. ప్రతి బిలియనీర్ ఆయన రోజును ఉదయం 4 నుంచి 6 గంటల మధ్య ప్రారంభిస్తాడు. ఉదాహరణకి టిమ్ కుక్, యాపిల్ CEO, ఉదయం 4 గంటలకల్లా లేస్తాడు. ఉదయం సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది. పనులను స్పష్టంగా ప్లాన్ చేసుకునే సమయము దొరుకుతుంది. వారెన్ బఫెట్ రోజుకు 5-6 గంటల దాకా చదివేస్తాడు. ఎలాన్ మస్క్ రాకెట్ సైన్స్ కూడా పుస్తకాల ద్వారానే నేర్చుకున్నాడు. చదవడం అంటే కేవలం వినోదం కోసం కాదు, మన ఎదుగుదల కోసం ఉండాలి. వీరు ప్రతిరోజును గంట గంటకు ప్లాన్ చేస్తారు. టు do లిస్టులు, నోట్స్, జర్నల్స్ వాడతారు. స్పష్టమైన లక్ష్యాలు, నిరంతర కృషి, ఇదే వారి విజయానికి మూలసూత్రం. ఆరోగ్యానికి ప్రాధాన్యం. జిమ్, యోగా, ధ్యానం, సరిపడ నిద్ర వీటికి అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. జెఫ్ బెజోస్ అంటాడు, రోజుకు 8 గంటల నిద్ర నా విజయానికి ఆయుధం. మీరు త్వరగా డబ్బు రావాలని చూడరు. ఉదాహరణకి ముఖేష్ అంబానీ జియో కోసం 10 ఏళ్ళు పెట్టుబడి పెట్టాడు. ఆ తర్వాతే లాభం వచ్చింది. తక్షణ ఫలితం మీద కాదు, భవిష్యత్తు మీద భరోసా ఉండాలి. వీరెక్కువగా మేధావులతో సమయం గడుపుతారు. వీరు తమకంటే తెలివైన వారిని చుట్టూ ఉంచుకుంటారు. ప్రతిరోజు ఆత్మపరిశీలన చేసుకుంటారు. తమ విజయాలు, తప్పులు విశ్లేషించడానికి వీరు ఉపయోగిస్తారు. తమను తాము అర్థం చేసుకోవడం ద్వారానే వీరు ఎదుగుదలకు సహకరించుకుంటారు. ఈ 7 అలవాట్లలో మీరు ఎన్ని పాటిస్తున్నారు? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇటువంటి ప్రేరణ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.